రామ్మోహన్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, మిత్రులందరికీ, మీడియా మిత్రులారా, లగచర్ల గ్రామానికి భూమి గుంజుకోవడానికి అధికారులు పోలే. ప్రాథమికంగా ఒక పరిశ్రమ పెట్టడానికి కావాల్సినటువంటి ల్యాండు పదమూడు వందల అరవై ఎకరాలు నోటిఫికేషన్ ఇచ్చింది. నోటిఫికేషన్ ఇచ్చి ప్రజల అభిప్రాయాలు, నోటిఫికేషన్ ఇచ్చినాక ప్రజల అభిప్రాయాలు తెలుసుకుంటారు. ఒకవేళ ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆ పదమూడు వందల అరవై ఎకరాల భూమి ఉన్న ప్రజలంతా ఇక్కడ పెట్టడానికి వీల్లేదని చెప్పి తీర్మానం చేసిర్రు అనుకోండి, ప్రభుత్వం క్యాన్సిల్ చేస్తుంది. ఇది ప్రొసీజర్. లేదు మాకు కావాలని చెప్పి ప్రజలంతా అడు అడిగినరు అనుకోండి, ప్రభుత్వం కాంపెన్సేషన్ ఏమి ఇస్తుంది అనేటటువంటి కాంపెన్సేషన్ సోనియా గాంధీ గారు తీసుకొచ్చినటువంటి ల్యాండ్ అక్విజిషన్ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేసి ఇస్తారు. అటువంటిది ఆడ నోటిఫై చేసినటువంటి ప్రాంతంలో ఇన్ఫర్మేషన్ తీసుకోవడం కోసం ఒక దగ్గర టెంట్ వేసి సమావేశం పెడితే సమావేశం దగ్గరికి జనాలను రానియలేదు, బాధితులను రానియలేదు టీఆర్ఎస్ నాయకులు. రానియకుండా గ్రామానికే కలెక్టర్ను పట్టుకుపోయి కలెక్టర్ కారు నుంచి కింద అడుగు పెట్టంగానే దాడి చెయ్యండి అని చెప్పి ప్రొవోకేట్ చేసి దాడి చేయించి కార్లను పలగ్గొట్టి కలెక్టర్ను, జాయింట్ కలెక్టర్ను, అధికారులను తన్నండి అని చెప్పి తన్నిచ్చినటువంటి వ్యక్తి, కొట్టించినటువంటి వ్యక్తి, దాడి చేసినటువంటి వ్యక్తులు టీఆర్ఎస్ నాయకులు, రైతు ముసుగేసినటువంటి ప్రైవేట్ గూండాలు. దీనికి నిర్మాత, దర్శకత్వం రెండు కేటీఆరే. యాక్టరు అంటే సహా నిర్మాత సహా దర్శకత్వం నరేందర్ రెడ్డి. యాక్షన్లో దిగింది సురేష్. భూమి లేనటువంటి, ఎటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తిని మొత్తం టీఆర్ఎస్ గూండాలను పంపించి రైతులకు నోటిఫై అయ్యే ఏరియాలో మా భూమి పోతుందని బాధ ఉన్నటువంటి వాళ్ళను అడ్డం పెట్టుకొని భీష్ముడిని చంపడానికి శిఖండిని అడ్డం పెట్టుకున్నట్టు రైతులను అడ్డం పెట్టుకున్నటువంటి పరిస్థితి. దీని వెనకాల రెండు కుట్రలు ఉన్నాయి. ఒకటి, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కుర్చీ నుంచి దించాలనేటటువంటి కేటీఆర్ కుట్ర. ఇవాళ నేను మాట్లాడుకుంటూ ఇన్ఫర్మేషన్ తీసుకుంటూ వస్తున్నటువంటి క్రమంలో నాకు వస్తున్నటువంటి అనుమానం, రేవంత్ రెడ్డిని బదనాం చేయాలి, రేవంత్ రెడ్డిని టార్గెట్ చేయాలి, రేవంత్ రెడ్డిని కుర్చీ నుంచి దించాలి. ఇది కేటీఆర్ ఆలోచన, కేటీఆర్ కుట్ర. ఇది ఇది ఒక్కటే కాదు, కొడంగల్ డెవలప్ కావడానికి వీల్లేదు, కొడంగల్ ప్రజలకు ఉద్యోగాలు రావడానికి వీల్లేదు, కొడంగల్లో పరిశ్రమలు రావడానికి వీల్లేదు, కొడంగల్ యువతకు ఎటువంటి సాయం దొరకడానికి వీల్లేదు. కాబట్టి కొడంగల్లోనే రేవంత్ రెడ్డిని బదనాం చేసేస్తే అయిపోతుంది. ఇటు రాజకీయంగా చంపొచ్చు రేవంత్ రెడ్డిని, అటు కొడంగల్ని చంపొచ్చు. మూడోది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని కూల్చొచ్చు. ఇది ఒక ప్రణాళికాబద్ధంగా జరిగినటువంటి కుట్ర. బయట జరుగుతున్నటువంటి ప్రచారం ఏంది?
మూడు వేల చిలుకు పై చిలుకు భూములు తీసుకుంటున్నారని ప్రచారం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం నోటిఫై చేసింది ఎంత భూమి? పదమూడు వందల అరవై ఎకరాలే. మొత్తం గిరిజనుల భూములు ప్రచారం తీసేసుకుంటున్నారని బయట ప్రచారం జరుగుతుంది. మొత్తం గిరిజనులకు సంబంధించిన భూమి ఇందులో దాదాపు నూట పన్నెండు ఎకరాల కంటే ఎక్కువ లేనటువంటి పరిస్థితి, రెండు వందల పన్నెండు ఎకరాల కంటే ఎక్కువ లేనటువంటి పరిస్థితి, నూట పన్నెండు మంది మాత్రమే వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి. పట్టా భూములు ఆరు వందల చిల్లర ఉంటే అసైన్డ్ భూములు ఆరు వందల ఎకరాల చిల్లర ఉన్నాయి. కాబట్టి ఇది రాజకీయ కుట్రకు తెరలేపినటువంటి వ్యక్తి కేటీఆర్ గారు నీచమైనటువంటి ఆలోచన చేసిండు. దీన్ని చాలా నీచమైన ఆలోచన అంటే నేను. రెండోది, ఇది ఒక ఇండస్ట్రియల్ కారిడార్గా డెవలప్ చేయడం కోసం ప్రయత్నం జరుగుతున్నది. ఇవాళ కొడంగల్ ప్రజలు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. కేటీఆర్ సిద్దిపేటలో ఎటువంటి ల్యాండ్ అక్విజిషన్ చేసిండు, ఆయన సొంత కాన్సెన్స్ సిరిసిల్లాలో వాళ్ళ ప్రభుత్వం ఎటువంటి ల్యాండ్ అక్విజిషన్ చేసింది, కేసీఆర్ గారి సొంత నియోజకవర్గంలో ఎటువంటి ల్యాండ్ అక్విజిషన్ చేసిండ్రు. అధికారులు ప్రజల మీద దాడి చేయడానికి పోలే. ఇన్ఫర్మేషన్ కలెక్టర్ ఎంత డెమోక్రటిక్ ఉన్నాడంటే ఒక దగ్గర పబ్లిక్ హియరింగ్ జరుగుతుంటే అక్కడ నుంచి పక్కకు పోవడానికి వీల్లేదు, ఊర్లో ఉన్నారని చెప్పి పిలిస్తే లేదు, జనాలు ఉన్న దగ్గర అంత. ఎందుకంటే మా ప్రభుత్వం ఎంత డెమోక్రటిక్ ఉన్నది, ప్రజలతోని ఎట్లా కలవాలనుకుంటున్నాం అంటే ప్రజల అభిప్రాయాల్ని తెలుసుకోవడమే ఒక ఎజెండాగా పోయినటువంటి అధికారుల మీద దాడి చేయించాలనేటటువంటి ఒక నీచమైనటువంటి ఆలోచనను ఇవాళ కేటీఆర్ గారు చేసిండు అనేది దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. పైగా ఇవాళ అక్రమంగా రైతులను అరెస్ట్ చేస్తూ ఉన్నారు. రైతులను అరెస్ట్ చేయలే, ప్రైవేటు గూండాలు, దాడి చేసినటువంటి దుర్మార్గులు. ఇవాళ దాడిలో తెలవక పాల్గొన్నటువంటి వాళ్ళు కొందరు దాంట్లో ఉంటే ఉండొచ్చు, కానీ ప్రొవోకేట్ చేసినటువంటి దర్శక నిర్మాతలు వీళ్ళు చేసినటువంటి కుట్ర ఇది. అందుకని ఇవాళ ఏం పోయి ఏమని అరుస్తా ఉన్నాడు కేసీఆర్, కేటీఆర్ గారు బయటికి పోయి ఏమని మాట్లాడుతూ ఉన్నాడు ఆయన? ఆయన చెప్పేటటువంటి విషయం నేనంటా ఉన్నారు కేటీఆర్ గారు, ఈ లగచర్లలో జరుగుతున్నటువంటి భూసేకరణ జరిగిన సంఘటన మీద ఓపెన్ చర్చకు నేను రావడానికి సిద్ధంగా ఉన్నా, నువ్వు వస్తావా? నువ్వు చేసిన కుట్ర ఏందో చెప్తా, నువ్వు చేసిన దొంగతనం ఏందో చెప్తా, అబద్ధపు ప్రచారం ఏందో చెప్తా, మోసపు ప్రజల్ని ప్రొవోకేట్ చేసే పద్ధతుల్లో అగోగో మీ భూమంతా గుంజుకుంటున్నారు, పైసలు ఇయ్యరట ఐదు లక్షల కంటే, నిన్న అంటాడు ఎనిమిది లక్షల కంటే ఎక్కువ ఇయ్యరట. ఎవడు చెప్పిండు? కలెక్టర్ నుంచి ప్రతిపాదన ఆయన చెప్పనీపోతేనే చెప్పనీయలేను. ఏం ఎంత భూమి ఏమి ఇయ్యబోతున్నారు, పైసలు ఎన్ని ఇయ్యబోతున్నారు, భూమికి భూమి ఇస్తారా, భూమికి బదులు పైసలు ఇస్తారా, పట్టా ఉద్యోగాలు ఇస్తారా, ఉద్యోగాలతో పాటు హౌస్ సైట్స్ ఇస్తారా, ఏమి ఇస్తారనే ప్రతిపాదన కూడా చెప్పనీయకుండా దాడి చేయించినామంటే అసలు నువ్వు ఇక్కడ ఇది ఇంప్లిమెంట్ కావడానికే వీల్లేదనేటటువంటి ఒక నీచమైనటువంటి బుద్ధిని కలిగి ఉన్నావు అనేది చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. అందుకనే ఇవాళ మేము ప్రజలను అప్పీల్ చేస్తూ ఉన్నాం, ప్రజలారా, కొడంగల్ ప్రజలారా, టీఆర్ఎస్ ట్రాప్, కేటీఆర్ ట్రాప్, మీ ప్రాంతం డెవలప్ కాకుండా చేస్తున్నటువంటి కుట్రల్ని ఎదుర్కోవడానికి మీరు సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది.
మీరు సిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది. కేసీఆర్ గారు ఇక్కడ ఎంపీగా పోటీ చేశాడు, దత్తత తీసుకున్నాడు, ఒక్క ఊర్లో ఒక్క రూపాయి పని చేయకుండా ఐదు సంవత్సరాలు కాలయాపన చేసుకొని వెళ్ళిపోయాడు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ప్రాంతాన్ని డెవలప్ చేద్దామని కంకణం కట్టుకొని కూర్చుంటే ఇవాళ జరగనీయకుండా చేసేటటువంటి కుట్రను అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని నేను కోరుతా ఉన్నాను. ఇంకో మాట కూడా చెప్తా ఉన్నాను, ప్రజలు వద్దన్నారు అనుకో, ఇవాళ ముఖ్యమంత్రి గారిని కూడా కలిసినాం మేము, వద్దంటే పెట్టడు ఆయన, ఎవరు నష్టపోతారు? కొడంగల్ ప్రజలు కదా నష్టపోయేది. రెండోది, ఆడ ఫార్మాసిటీ పెడతారు అనేటటువంటి ఒక తప్పుడు ప్రచారం చేస్తుంది. ఫార్మాసిటీ కాదు, అక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ పెడతారు. దాంట్లో ఫార్మా ఉంటుంది, ఫార్మాలో రెండు ఉంటాయి మళ్ళా, ఒకటేమో రెడ్ ఫార్మా, రెండోది R and D pharma. Red pharma అనేది కలుషితం అవుతుంది, దానివల్ల నష్టం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పిండ్రు, ఇక్కడే కాదు ఎక్కడ కూడా ఈ రాష్ట్రంలో రెడ్ ఫార్మా జోన్ను మేము పెట్టడానికి సిద్ధంగా లేము అనేటటువంటి మాటను చెప్పాడు చాలా స్పష్టంగా. రెడ్ ఫార్మా అంటే కలుషితమై, నీరు కలుషితమయ్యే ఫార్మాను, భూములు కలుషితమయ్యే ఫార్మాను, ప్రకృతి కలుషితమయ్యే ఫార్మాను మేము పెట్టడానికి పెట్టడానికి సిద్ధంగా లేదు మన ప్రభుత్వం. ఏం పెడతాం? Are and D అంటే రీసెర్చ్ జరుగుతాయి కదా, నాలెడ్జ్ పెరిగేటి ఉంటాయి కదా, కొత్త వంగడాల నుంచి మొదలు పెడితే, కొత్త ఆలోచన నుంచి మొదలు పెడితే ఫార్మాలో కొత్త ఇన్స్టిట్యూట్స్ని ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి రీసెర్చ్ ఓరియంటెడ్ గ్రీన్ ఫార్మా అని పెడతాం అనేటటువంటి మాటను ఆయన చాలా స్పష్టంగా చెప్పినటువంటి పరిస్థితి. అదొకటే కాదు, అక్కడ అన్ని రకాల పరిశ్రమలు ఒకటే కారిడార్లో వస్తే ఇక్కడ ఉద్యోగాలు వచ్చేటటువంటి పరిస్థితి. మీరు ఇంటర్మీడియట్ చదివినటువంటి వాళ్ళ ఉద్యోగాలు వేరుంటాయి, ఐటీఐ చేసినటువంటి వాళ్ళకు వేరుంటాయి, టెక్నికల్ స్కిల్స్ ఉన్నటువంటి ఇంజనీరింగ్ చదివినటువంటి వాళ్ళకు సంబంధించిన ఉద్యోగాలు వేరుంటాయి. అన్ని రకాల ఒక ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పడితే అన్ని రకాల ఉద్యోగాలు దొరికేటటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి ఇండస్ట్రియల్ కారిడార్ కోసం జరుగుతున్నటువంటి ప్రయత్నాన్ని మొక్కలోనే తీసేసేటటువంటి కుట్ర, అది అడ్డం పెట్టుకొని రేవంత్ రెడ్డిని రాజకీయంగా హతం చేసేటటువంటి కుట్ర. ఈ కుట్రకు దర్శకత్వం నిర్మాత కేటీఆర్, ఖచ్చితంగా దాన్ని ఎగ్జిక్యూట్ చేసినటువంటి సహ నిర్మాత మా మీ లోకల్ మాజీ ఎమ్మెల్యే నరేందర్ రెడ్డి గారు. కాబట్టి కొడంగల్ ప్రజలారా, తస్మాన్ అప్రమత్తంగా ఉండండి ఈ దొంగల పట్ల, ఈ దోపిడీ దొంగల పట్ల అప్రమత్తంగా ఉండండి, మీకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి కుట్రల పట్ల అప్రమత్తంగా ఉండండి. నేను అంటా ఉన్నాను, బీజేపీ నాయకులు, స్థానిక ఎంపీ నిన్న పచ్చి బూతులు మాట్లాడుతూ ఉన్నది మా డికే అరుణ గారు. అరుణ గారు, దేశంలో మీ పార్టీ ప్రభుత్వం ఉంది కదా, మీ పార్టీ ప్రభుత్వం తెలంగాణలో ఇప్పుడు నిన్న మేము వచ్చినాక సేకరించినటువంటి కొద్ది భూములలో ఇచ్చిన కాంపెన్సేషన్ స్థాయికి ఎక్కడన్నా ఇచ్చే పరిస్థితి జరిగిందా? గతంలో కోదండరెడ్డి గారు చాలాసార్లు డిమాండ్ చేసినాం మేము, ఎక్కడన్నా భూసేకరణ జరిగితే ముందు ల్యాండ్ వాల్యూని పెంచాల్సి ఉంటుంది.
అది మేము తీసుకొచ్చినటువంటి చట్టం. ఇక్కడ కూడా ల్యాండ్ వాల్యూని పెంచిన తర్వాతనే సేకరణ చేయడానికి సిద్ధంగా ఉండని చెప్పి కలెక్టర్లకు ఆదేశం ఇచ్చినటువంటి పరిస్థితి. ల్యాండ్ వాల్యూను పెంచితే మూడు నుంచి జనరల్గా అయితే మూడు రెట్లు, ఎస్సీ ఎస్టీలకు అయితే నాలుగు రెట్లు మార్కెట్ రేటుకు ఎక్కువ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. జనరల్గా నాలుగు రెట్లు ఇచ్చిన తర్వాత కూడా ఇల్లు ఇచ్చే అవకాశం ఉంటుంది, ఉద్యోగం ఇచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు అదనంగా ఇక్కడ ఇవాళ మన ముచ్చర్ల ఫార్మాలో కొత్తగా ఒక యాభై నాలుగు ఎకరాలు మనం తీసుకుంటే ఎకరానికి ఒక ప్లాట్, ఇంటిగ్రేటెడ్ డెవలప్మెంట్ ప్లాట్ను చేసే ఒక గుంట ప్లాట్ని ఇస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ అన్ని రకాల డెవలప్మెంట్ చేయాలని చెప్పి ఇక్కడ ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంటే, ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తూ ఉంటే దాన్ని జరగనీయకుండా చేసేటటువంటి కేటీఆర్, నరేందర్ రెడ్డి కుట్రలకు ఇవాళ కొడంగల్ బలి కావద్దని చెప్పి నేను కోరుతా ఉన్నాను. రెండోది, ఈ పబ్లిక్ హియరింగ్ జరగక ముందే మా మీద దాడి చేసిర్రు, మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారనే ప్రచారం ఎక్కడ నాకు అర్థం కాదు. ఎవరు ఎవరి మీద దాడి చేసిండ్రు? పోలీసు వాళ్ళు ఏమైనా ఫైరింగ్ చేసిర్రా? పోలీసు వాళ్ళు ఏమైనా తండాల మీదకి పోయిర్రా? గూడాల మీదకి పోయిర్రా? ఊర్ల మీదకి పోయినరా? కలెక్టర్ ఏమైనా పోయిండా వాళ్ళ మీదకి? పోలీసు వాళ్ళని తీసుకొచ్చి కేటీఆర్ గారు ఉరికిచ్చి ఆ రోజు పబ్లిక్ పోతుంటే కొట్టించినట్టు ఏమన్నా కొట్టించే ప్రయత్నం జరిగిందా? కలెక్టర్కు ఫైరింగ్ పవర్స్ ఉంటాయి. కలెక్టర్ మీద దాడి జరిగితే కలెక్టర్ ఫైరింగ్ పవర్స్ ఆర్డర్స్ ఇవ్వచ్చు. ఇచ్చిండా? దెబ్బలు తిన్నాడు. ప్రజాప్రభుత్వంలో తాను దెబ్బలు తిన్నాడు, ప్రజల్ని గౌరవించిండు, వెళ్ళిపోయిండు తప్ప ఆయన ఎక్కడ కూడా అటువంటి వాళ్ళు ఏం చేసిరంటే ఇంకో పెద్ద కుట్ర దీని వెనకాల ఉన్నది. కుట్ర ఏంటంటే ఎడికి తీసుకుపోవాలి కలెక్టర్ను, కలెక్టర్ మీద దాడి చేయాలి, కలెక్టర్ నుంచి ఉన్నటువంటి పోలీస్ అధికారులు ఫైరింగ్ చేయాలి, ఒక పది మంది రైతులు చావాలి, ఈ రైతులు జరిగితే చచ్చిపోతే ఇది దేశమంతా ఇష్యూ చేయాలనేటటువంటి నీచమైన కుట్రకు తెరలేపినటువంటి వ్యక్తి కేటీఆర్. ఆయన ఆట సాగలేదు, ఆయన ఎత్తు కూడా పారలేదు, ఆయన ఎత్తు కూడా వర్కౌట్ కాలేదు. కాబట్టి ఇవాళ దాన్ని లబోదిబో అని మొత్తుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి సమన్వయంతో ఒక బాధ్యతాయుతమైనతో మా ప్రభుత్వం నడుస్తూ ఉంది. ప్రజల అభిప్రాయం మేరకే నడుస్తుంది, ప్రజాస్వామ్యబద్ధంగానే నడుస్తుంది. అక్కడక్కడ మీడియా మిత్రులు కూడా అడుగుతా ఉన్నారు, ఎందుకు అధికారులు ఇంత లూజ్గా పోయినరు, పోలీసు వాళ్ళని వేసుకొని పోవచ్చు కదా అని. ఇది ప్రజాప్రభుత్వం, ఇది ఇందిరమ్మ రాజ్యం, ఇది ప్రజాస్వామ్య రాజ్యం. కాబట్టి ప్రజాస్వామ్య పద్ధ పద్ధతిలోనే వాళ్ళ దగ్గరికి వెళ్ళినాం. అదే పద్ధతిలో కలెక్టర్కి వెళ్ళిండు. అది సాదగా కాదు, అది తెలివిలేక కాదు, అది ముఖ్యమంత్రి గారు వద్దని చెప్పిండని కాదు. అదే అదే రోజు కలెక్టర్ నిర్ణయం తీసుకుంటే ఏం జరిగేది? టీఆర్ఎస్ చేసినటువంటి నీచ ఎత్తుగడ ఇవాళ పారేటటువంటి ప్రయత్నం జరిగేది. ప్రజలు చచ్చిపోయేటటువంటి వాళ్ళు. కేటీఆర్ అది ఏమంటారు, శవాల మీద పేలాలు ఏరుకున్నట్టు ఏరుకొని బతకడానికి పనికొస్తుంది, కానీ జనాలకు ఎట్లా మేలవుతుంది, దాంతో రైతులకు ఎట్లా మేలవుతుంది, స్థానిక ప్రజలకు ఎట్లా లాభం జరుగుతుంది? అమాయకులైనటువంటి ప్రజల్ని అడ్డం పెట్టుకొని నీ నీచరాలు నీచ రాజకీయాలు చేయడం బంద్ చేయాలని చెప్పి సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.